పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ జైలులో ఎందుకున్నారు? పద్నాలుగేళ్ల జైలు శిక్ష ఎందుకు విధించారు? ఈ విషయాలు పాకిస్తాన్లో చట్టం ఎంత అధ్వానంగా పనిచేస్తుందో అవగతం చేస్తుంది. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ రావల్పిండి జైలులో మరణించారనే పుకార్లు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అసలు ఆయన చేసిన నేరమేంటి, ఆయనకు విధించిన శిక్ష ఏంటన్న దానిపై పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో ఇస్లామాబాద్ కోర్టు ఇమ్రాన్ ఖాన్కు మూడేళ్ల జైలు శిక్ష విధించింది. ఈ తీర్పుతో ఆయన ఐదేళ్లు ఏ పదవిలో ఉండకుండా నిషేధించింది. అరెస్టుకు ముందు అల్ జజీరాతో మాట్లాడిన ఇమ్రాన్ ఖాన్ తనపై కనీసం ఎనభై ఐదు వేరువేరు కేసులు నమోదు చేశారని చెప్పాడు. ప్రతిరోజు ఏదో ఒక కేసు తెస్తూ చికాకు పెడుతున్నారని చెప్పాడు. జనవరి రెండు వేల ఇరవై ఐదులో భూ కబ్జా కేసులో ఇమ్రాన్ ఖాన్కు పద్నాలుగేళ్ల జైలు శిక్ష విధించారు. అదే కేసులో ఆయన భార్య బుష్రా బీబీకి ఏడేళ్ల జైలు శిక్ష విధించారు. ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుండి జైలులో ఉన్న సమయంలో అవినీతి నిరోధక కోర్టు తీర్పు వెలువరించింది. ఇమ్రాన్ ఖాన్ పై వచ్చిన ఆరోపణల జాబితా చాలా పెద్దదే. ప్రధాని పదవిలో కొనసాగుతున్న సమయంలో అక్రమ ప్రయోజనాలకు బదులుగా రియల్ ఎస్టేట్ డెవలపర్ నుండి భూమిని బహుమతిగా తీసుకున్నందుకు ఇమ్రాన్తో సహా ఆయన భార్యను నిందితులుగా కోర్టు నిర్ధారించింది. రెండు వేల పద్దెనిమిదిలో సృష్టించిన ట్రస్ట్ ద్వారా ఏడు వందల కోట్ల విలువైన భూమిని లంచంగా పొందినందుకు దోషులుగా తేల్చింది. అయితే పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ పీటీఐ పార్టీ ఆ భూమిని దాతలు విరాళంగా ఇచ్చారంటోంది. ఇమ్రాన్ ఖాన్ పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో అందుకున్న పద్నాలుగు కోట్లకు పైగా విలువైన బహుమతులను విక్రయించారని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఆయనకు వచ్చిన బహుమతులన్నీ ప్రభుత్వానికే చెందుతాయని, వ్యక్తికి చెందవని పాక్ ప్రభుత్వం చెబుతోంది. మే రెండు వేల ఇరవై మూడులో అరెస్టైన తర్వాత పాకిస్తాన్ మాజీ ప్రధానిపై హింసను ప్రోత్సహించినందుకు కూడా అభియోగాలు మోపారు. ఇదే కేసులో అనేక మంది పీటీఐ మద్దతుదారులకు శిక్ష విధించారు. ఇమ్రాన్ ఖాన్ రెండు వేల ఇరవై రెండులో వాషింగ్టన్లోని పాకిస్తాన్ రాయబారి పంపిన రహస్య కేబుల్ను ప్రధాని పదవిలో ఉన్నప్పుడు బహిరంగంగా మాట్లాడారన్న ఆరోపణల్లో దోషిగా ఉన్న కేసులో ఖాన్ నిర్దోషిగా విడుదలయ్యాడు. ప్రస్తుత భార్య బీబీ తన మునుపటి భర్త నుండి విడాకులు తీసుకున్నప్పటి నుండి రెండు వేల పద్దెనిమిదిలో ఇమ్రాన్తో వివాహం మధ్య పాటించాల్సిన వ్యవధిని పాటించడంలో విఫలమైనందుకు ఇద్దరిపైన షరియా చట్టం ఉల్లంఘన అభియోగాలు నమోదైనా ఆ తర్వాత వాటిని తొలగించారు. మొత్తంగా అధికారంలో ఉంటే చట్టం చుట్టమవుతుంది, లేదంటే జైలు పాలు చేస్తుందని ఇమ్రాన్ ఖాన్ ఉదంతం రుజువు చేస్తోంది.